ఆగండి.
సరే, అది నెక్స్ట్ చూపించేవాళ్ళం కదా.
మేము అమేయ న్యాచురల్స్ నుంచి మాట్లాడుతున్నాము. మేము ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ తేనె పరిశ్రమ అనేది చేస్తున్నాము. ఈ తేనె పరిశ్రమలో మాకు సుమారుగా 200 తేనె పెట్టెలు ఉన్నాయి. ఈ 200 తేనె పెట్టెలు ఇప్పుడు ప్రజెంటు అరకు ప్రాంతంలో, ఈ గిరిజన ప్రాంతంలో మాతోట మరియు వలసలు, ప్రొద్దుతిరుగుడు, ఆవాలు మరి అయిన పంటలు పువ్వులు వచ్చిన సమయంలో మేము ఇక్కడ తేనె పెట్టెలు పెట్టడం జరిగిందండి. ఈ తేనె పెట్టెలు ఇక్కడ ఈ సీజన్ అనేది అక్టోబర్ నవంబర్లో ఈ సీజన్ ఉంటుంది. ఈ సీజన్లో మేము సుమారుగా ఒక 3 నుంచి 4 సార్లు తేనె తీయడం జరుగుతుంది. ఇదంతా మేము న్యాచురల్గా పండించే పంటలు, తోటల నుంచి సేకరించే తేనె. నిజంగా ఈ తేనెటీగల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి ఏమంటే పరపరాగ సంపర్కం జరిగి పంటలు ఎక్కువగా దిగుబడి రావడం, నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన పండ్లు, కూరగాయలు రావడం కాకుండా ఈ అధిక దిగుబడులు సాధించడము, తర్వాత మంచి ఉత్పత్తులు సాధించడం ద్వారా మిగతా లాభం ఏంటంటే తేనె వల్ల కూడా అదనపు ఆదాయం అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ గిరిజన ప్రాంతంలో అనేకమైన మల్టీఫ్లోరా ద్వారా మేము ఈ తేనెని సేకరిస్తున్నామండి. ఈ సేకరించిన తేనె అనేది మేము న్యాచురల్గానే హనీ ఎక్స్ట్రాక్టర్ ఉంటుంది. హనీ ఎక్స్ట్రాక్టర్లో సీలు వేసిన తేనెని సీలు కోసి ఆ హనీ ఎక్స్ట్రాక్టర్ ద్వారా తేనె తీయడం జరుగుతుంది. తీసిన తేనెని మేము మాన్యువల్గానే ప్రాసెస్ చేస్తున్నాము. ఈ మాన్యువల్గా ప్రాసెస్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే తేనెలో ఉండవలసిన పోషకాలు, పుప్పొడి కానీ లేకపోతే ఇతర పోషకాలు కానీ అనేకమైన పోషకాలు ఎవాపరేట్ అయిపోకుండా న్యాచురల్గా ఉంటుంది. కాబట్టి మేము మాన్యువల్గానే మేము తేనెని ప్రాసెసింగ్ చేసి మేము అమేయ న్యాచురల్స్ ద్వారా అమ్మడం అనేది జరుగుతుంది.
ఓవరాల్గా సంవత్సరానికి ఎన్ని క్వింటాల తేనె వస్తుంది ఈ 200 పెట్టెల మీద?
సార్ 200 పెట్టెల మీద మాకు ఈ బీ ఈటర్స్ కానీ కందిరీగలు, తర్వాత ఇలాంటి ఇబ్బందులు అవి లేకుండా అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే తుఫాన్లు అవి వచ్చినప్పుడు కూడా బాగా తేనె తగ్గిపోతూ ఉంటుంది. అలాగే 40 నుంచి 45 డిగ్రీల టెంపరేచర్ ఉన్నప్పుడు కూడా హనీ అనేది సేకరించడం చాలా కష్టమైన విషయం. ఈ సమస్యలన్నీ ఎదుర్కొని మేము సంవత్సరానికి 3 నుంచి 4 సీజన్ల వరకు మేము తిరుగుతూ ఉంటాము. 4 సీజన్లో 200 పెట్టెల నుంచి మేము ఒక 5 టన్నుల వరకు కూడా మేము ఈ తేనెని సేకరించడం జరుగుతుందండి. ఈ తేనెకైతే మీకు మంచి డిమాండ్ ఉంది. ఈ కన్జ్యూమర్స్ కూడా చాలా అమేయ న్యాచురల్స్ హనీ గురించి బాగా ఇష్టపడుతున్నారు సార్.
ఈ కంపెనీ ఎక్కడ ఉంది?
ఇది మాకు విశాఖపట్నం వేపకుంటలో ఉంది సార్.
అమేయ న్యాచురల్స్.
అయితే సహజంగా అండి వెంకట్ గారు, తేనె కొనాలంటే బయట జనరల్గా మాలాంటి వాళ్ళు చాలా భయపడుతున్నారు.
సార్ సార్
ఎందుకంటే స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరకట్లా.
సార్
ప్రతి పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీలు కూడా దాంట్లో కల్తీ కలుస్తుందని బయట ప్రచారం ఉంది.
పెద్ద సమస్య సార్ ఇది
అందులో మామూలుగా జనరల్గా వాడే వాళ్ళకి ఆ తేనెలో ఏముందో తెలియదు, ఏది స్వచ్ఛం ఏదో తెలియదు.
సార్.
మీరు స్వచ్ఛమైన తేనె తీసుకోవాలంటే 1-2 పాయింట్లు ఏమైనా చెప్పండి. ఇది స్వచ్ఛమైన తేనె ఎలా గుర్తించాలి మేము కొన్నప్పుడు?
తప్పకుండా సార్, తప్పకుండా సార్. తేనె అనేది ముఖ్యంగా రంగు, రుచి, వాసన, చిక్కదనం ఇవన్నీ కూడా అవసరమండి. ఉదాహరణకి ఏజెన్సీ ప్రాంతంలో నైజర్ క్రాప్ మీద వచ్చే హనీ నైజర్ ఫ్లవరింగ్ వాసనే వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత మేము వేరే ప్రాంతానికి పోయి ప్రొద్దుతిరుగుడు పంటలు లాంటి పంటలు కానీ జనుము కానీ తీసే అక్కడ పంటలు తీసే తేనె మీద ఫ్లవరింగ్ మీద తీసే తేనె అదే సువాసన వస్తూ ఉంటుంది అనమాట. ఆ రకంగా ఇది ఏ పంట మీద తేనె తీసామనేది కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ షుగర్ ఫీడింగ్ కలిసిందా లేదంటే స్వచ్ఛమైన తేనె తెలుసుకోవడానికి ఒక చిన్న 2 టెస్టులు ఉన్నాయండి. ఏంటా టెస్ట్ అంటే మీరే సొంతంగా చేసుకోవచ్చు. ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులోని కొంత హనీని పోయాలి, దాని నిండా నీళ్లు పోయాలి. హనీని కొంత పోసినట్లయితే హనీ మొత్తం అంతా గాజు గ్లాసు అడుక్కి వెళ్ళిపోద్ది అనమాట. అడుక్కెళ్ళి అడుగుని పట్టుకొని ఉంటుంది హనీ. మనం వెంటనే ఏం చేయాలంటే నీళ్ళని ఇలా బోర్లించాలి. బోర్లిస్తే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, ఆ హనీ అనేది పట్టుకొని ఉంటుంది, పట్టుకొని ఉంటుంది.
అడుగునే ఉంటుంది పట్టుకొని.
అదే మనం షుగర్ ఫీడింగ్ ఇచ్చిన కల్తీ హనీ అయితే మనం గాజు గ్లాసులో నీళ్లు పోసినప్పుడు వెంటనే అది ఇలా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట.
ఓకే, వాటర్లో కలిసిపోద్ది.
ఇదొకటి వాటర్లో తొందరగా డైల్యూట్ అయిపోతుంది.
రైట్,
ఇదొక ఒక టెస్టింగ్ అండి.
Okay, next.
ఇంకొక టెస్టింగ్ ఏంటంటే స్వచ్ఛమైన హనీని మనము ఒక ప్లేటు తీసుకొని, ఒక మంచి స్టీల్ ప్లేట్ లాంటి తీసుకొని హనీని సన్నని దార పోయాలండి. పోసినప్పుడు ఆ దార అలాగా పడినప్పుడు స్వచ్ఛమైన తేనె అయితే తొందరగా పక్కకి స్ప్రెడ్ అవ్వకుండా అది ఇలా ఇలా ఇలా
అచ్చా అచ్చా, ఫోల్డింగ్లా అవుతుంది.
ఫోల్డింగ్ అవుతుంటుంది.
ఓకే,
అదే షుగర్ ఫీడింగ్ ఇచ్చిన కల్తీ హనీ అయితే మనం ఒక ప్లేట్లోని ఇలా పోస్తున్నప్పుడు ఇలా జర్రన మన జారిపోద్ది అనమాట.
రైట్, thank you Venkat గారు, చాలా మంచి విషయాలు చెప్పారు.
ఓకే సార్,
ఎందుకంటే ఈ రోజుల్లో తేనె కొనాలంటే చాలామంది భయపడుతున్నారు.
ఈ 2 టెస్టింగ్లు చేసుకుంటే ఖచ్చితంగా స్వచ్ఛమైన తేనె లేకపోతే కల్తీ తేనె స్పష్టంగా తెలుస్తుంది sir.
Right, thank you very much.
Thank you sir.
తీసుకోండి.